లీ క్వశ్చన్ దట్ టైమ్ కంటిన్యూస్లీ గెటింగ్ ఆస్ట్ ఫ్రం లాస్ట్ టూ త్రీ డేస్ అండ్ ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఇట్లా వాయిస్ ఏముంది నేను మెటేజ్ చేస్తున్నా అంట నేను ఏంది ఈ సంగతి మీ మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుండ్రు నాకు తెలియదు మా అన్ననే చెప్తాడని నేను చెప్పినా ఒకలాగే ఉంటా చిన్నప్పుడు రియలైజ్ మా మమ్మీ మమ్మీ నేనా అని మమ్మీకే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి నేను డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన చేస్తే కదరా

తర్వాత ఆనంద్ యాజ్ అ పర్ఫార్మర్ అంటే ఐ ఫీల్ ప్రౌడ్ తమ్ముడు మంచి చేస్తుండ వాడే మొత్తం చూసుకుంటున్నాం సో ఐ ఫీల్ వెరీ హ్యాపీ మీరు మీరు ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు ఆమె రియాక్షన్ ఏంటి ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా ఆయన చేశాడా ఆయన లవర్ ని మీరు చేశారా మీ లవర్ ని ఆయన చేశాడా నాకు లవర్ లేరండి అంటే మీరు అండర్స్టాండ్ ద క్వశ్చన్ నాకు చెప్పండి ఒకసారి అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు ఎవరిని చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారు అన్నారు కదా ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఎవరు చేశారు ఎవరు ఎవరు ప్రాంక్ చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి ఆల్మోస్ట్ నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైమ్ నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ప్రాంక్ ప్రాంక్లు చేస్తుంటాడు నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్ లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే కదా ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటప్పుడు చాలు ఇంకా లాస్ట్ బేబీ ప్రీమియర్ మీరు వచ్చారు సో అది చాలా పెద్ద బ్లాక్ బోస్టర్ అయింది

Anchor will ask different questions, I think. He'll questions a lot. Uh is asking. The uh, one second. Thank you, Vijay. Uh, they got clarity, I think. Yeah. Or Oh one second, you only tell. big big hugs. Lots of love. Thank you all. Thank you, Vijay. I'll uh, call you in some time. Boop <laughs> boop